మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముప్పై మంది MLA లను తీసుకుని బయటకు వెళ్తున్నాడని, అతి త్వరలో ప్రభుత్వాన్ని కూల్చేస్తున్నాడు అని మాజీ MLC Kapilavai Dilip Kumar hot comments చేశారు. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రీయ లోక్ దళ్ సామాజిక చైతన్య రథయాత్ర ఖమ్మం చేరుకుంది. ఈ సందర్భంగా కపిలవాయి దిలీప్ కుమార్ నాయకులతో కలిసి ఖమ్మం ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గొప్ప నాయకుడు, గెలిచిన తర్వాత ఆయన్ను మంత్రిని చేస్తానని రాహుల్ గాంధీ హామీ ఇచ్చారని, ఇచ్చిన మాట తప్పరని అన్నారు. కాంగ్రెస్ పార్టీ గెలవక ముందు హామీ ఇచ్చి మాట తప్పింది, గెలవక ముందు పార్టీకి వెంకటరెడ్డి ఉన్నాడని ఆయనకు మంత్రి పదవి ఇస్తారని తెలీదా అని ప్రశ్నించారు. ఓ బీసీ మంత్రి కూతురు చెప్తోంది, ఓ బీసీ మంత్రి సీఎంను కలవాలి అని చూస్తుంటే కలవకుండా చేస్తున్నాడని విమర్శించారు. పేదవాళ్లకు ఇరవై ఐదు శాతం ఉచిత విద్య కల్పించాలి అని, అది తొమ్మిది రాష్ట్రాల్లో అమలు అవుతుంది అని, మన రాష్ట్రంలో మాత్రం అమలుకు నోచుకోవడం లేదని, దాని మీద మాట్లాడేందుకు ఏ మంత్రికి నోరే లేవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు.
భాస్కర్ గారు మా జనరల్ సెక్రటరీ, ఆయన హృదయపూర్వక నమస్కారం. ఈ రాష్ట్రీయ లోక్దళ్ దాకా ఈ పార్టీ నడిపిన నేను ఆ టైంలో అజిత్ సింగ్ గారు ఉండే నేషనల్ ప్రెసిడెంట్, ఇప్పుడు ఆయన కుమారుడైనటువంటి చరణ్ సింగ్ గారు ప్రెసిడెంట్. ఈ పార్టీ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇరవై మందికి బీఫారాలు ఇచ్చినాయి. ఏది మన పోటీ చేసి మేము అక్కడ కొత్తగూడెంలో మా బీఫామ్తో ఒక కార్పొరేటర్ గెలిపించుకున్నాం. తర్వాత ఇరవై మంది ఎమ్మెల్యే టూ థౌజండ్ ఫోర్టీన్ వచ్చినాక హండ్రెడ్ పర్సెంట్ సీట్లు ఇచ్చినాం. హండ్రెడ్ పర్సెంట్ ఒక్క ఓసీ కూడా ఈ పార్టీకి ఉన్నటువంటి కమిట్మెంట్. ఇది ఎస్సీ ఎస్టీ బీసీల పార్టీ. సో పాపం ఒక మంత్రి ఉన్నాడు, ఆయన లేస్తే సీఎం అయిదామని చూస్తున్నాడు. ఇదేం దౌర్భాగ్యం అనుకుంటాను నేను. మంత్రి మంత్రి మొన్న కూతురు ఇంటర్వ్యూ ఇస్తుంది, మా అమ్మ పోయి సీఎం కలుద్దామంటే ఇట్లా ఆకు తీసేసినట్టు తీసేస్తున్నాడు. బీసీ మంత్రి ఒక టెర్రర్ ఆమె. మురళి అంటే మనందరికీ తెలుసు, కొండా నా నీ వరంగల్ చదువుకొని పోయాడు ఉన్నోడిని. అట్లాంటి వాళ్ళకి గతి లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీ మనుషులకు ఇక ఏమి న్యాయం జరుగుతుంది? ఇదేం వ్యవస్థ? ఈ మంత్రులను, అవినీతి మంత్రులను తక్షణమే బర్తరఫ్ చేయాలి. నా డిమాండ్ ఏంటంటే, తెలిసినాక నీకు అవినీతి చేస్తున్నాడని పర్సంటేజ్ తీసుకున్నాడు డిస్మిస్ చేయబోయి ఓవరాల్ బాధ్యత ముఖ్యమంత్రిది కదా. వాళ్ళలో వాళ్ళు చాడీలు చెప్పుకొని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాక కూడా ఎందుకు మొహమాట పడుతున్నావు, ఎవరికి మొహమాట పడుతున్నావు? నేను గెలిపించింది నీవేదో ఉద్ధరిస్తావని గెలిపించింది, కానీ వీళ్ళ కరప్షన్ కోసం వీళ్ళు పెట్టుకునేది కాదు కదా వ్యవస్థలో. కాబట్టి అది కూడా డిమాండ్ చేస్తున్నా, అవినీతి పరులైన మంత్రులను, అందులో మన వాళ్ళు ఉన్నా ఏం బాధపడాల్సిన అవసరం లేదు. ఖమ్మం ఉంటే పీకి పారే, కొత్తవాడిని పెట్టుకోబోయి. తెలంగాణ ఉద్యమకారులు గౌరవించి ఉద్యమంలో బోలెడంత మంది ఉన్నారు. రాజగోపాల్ కూడా ఉద్యమకారుడే. నాకు తెలిసి నేను టీఆర్ఎస్ జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు కేసీఆర్ చెప్పిండు నేను పోగానే, అబ్బా దిలీప్ నమస్తే తెలంగాణకు గొప్ప రిలీఫ్ దొరికిందయా, పేపర్ ఎట్లా పెట్టాలని పరిశాన్ అవుతున్నా, రాజగోపాల్ వచ్చి ఇప్పుడే మూడు కోట్లు ఇచ్చిపోయాడు అన్నాడు. అంత ఉదార స్వభావం ఉంది అతనికి. అతను ఎందుకు ఇష్టం అని నేను ఫోన్ చేసి కరెక్టేనా అంటే, అన్నా కరెక్టే, ఎట్టి పర్సెంట్ తెలంగాణ రావాలి, తెలంగాణ మీద ఆకాంక్షతో ఇచ్చిన అన్నాడు.
ఎదువాడు. అట్లాంటి వాడు నీ పార్టీలో ఎంతమంది ఉన్నారు? తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు, వాళ్ళు త్యాగాలు చేసి తెలంగాణ పోరాటంలో వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని తీసుకో. ఈ వెధవలు ఎందుకు పర్సంటేజ్ తీసుకునే వెధవలు? ఇది కరెక్ట్ కాదు కదనేది నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఈ ఆర్ఎల్డీ పార్టీని రివైవ్ చేసిన మూడు నెలల కింద ఈ కార్యక్రమాలు స్టార్ట్ చేసి ఇందులో యా ఒక భాగంగా ఎస్సీ ఎస్టీ బీసీలు eighty five to ninety percent ఉన్నారు. వీళ్ళు తలుచుకుంటే అగ్రవర్ణాలకు అసలు అధికారం రాదు. వీళ్ళు ఐకమత్యం లేకపోవడం వల్ల కరెక్ట్ ఎలక్షన్స్ రాగానే వాళ్ళు పెద్ద పెద్ద పొలిటికల్ పార్టీస్ అన్నీ కూడా అయితేనేమో నోటు ద్వారా లేకపోతే మద్యం ద్వారా ఆకట్టుకొని వాళ్ళ ఓట్లను చీల్చి వాళ్ళని కూడా చీల్చి అధికారంలోకి వాళ్ళే వస్తున్నారు సంపన్నులు కాబట్టి. ఇది దీనికి అడ్డుకట్ట వేయాలంటే ఒక చైతన్యం అవసరం. అందుకనే మేము సామాజిక చైతన్య రథయాత్ర పేరు మీద మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు కవర్ చేసి ఇప్పుడు ఖమ్మంలో నేను ఇవాళ అడుగుపెట్టాను. ఇక్కడి నుంచి మేము సత్తుపల్లి, అశ్వారావుపేట్, కొత్తగూడెం, ఇల్లందు ఇవన్నీ కూడా కవర్ చేసుకుంటూ వరంగల్ జిల్లా కూడా వెళ్తాం. ప్రస్తుతానికి మొదటి ఫేజ్ నాది ఇక్కడ ఈ సౌత్ తెలంగాణ కవర్ చేస్తున్నా. సెకండ్ ఫేజ్ మళ్ళా మా కవిత కాడ పోయిందట, అది చూసుకొని ఆ తర్వాత నేను అటు పోతా సెకండ్ ఫేజ్కి. సో ఈ సందర్భంగా నేను మీ ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి చెప్పేదంటే మా పార్టీ ఒక political party, recognised registered national party. మాకు సింబల్ బోర్ పంప్ ఉంది. మీరు అన్ని పార్టీలో మీరు ట్రై చేసుకోండి. మీకు సీట్ రాకపోతే మేము ఇస్తాం బీఫారాలు. ఉత్త బీఫారాలే కాదు, వాల్ రైటింగ్ మేమే చేస్తాం. మీకు కావాల్సిన ఖర్చు వాల్ పోస్టర్లకి, కరపత్రాలకి అన్నిటికీ మేమే ఇస్తాం. నువ్వు వచ్చి ఊళ్ళో అందరికీ దండం పెట్టి గెలిచే ప్రయత్నం చేయి. స్థానిక ఎన్నికల లోపల కొంతమంది పవర్ఫుల్ ఉన్న వాళ్ళకి వాళ్ళకు అంగబలం ధనబలం లేకపోవడం వల్ల పార్టీలు నిరాకరిస్తాయి సీట్లు. మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. ఏదో ఎక్కడో కష్టపడతాం, కింద మీద పడతాం, మీకు ఆ వనరులు సమకూర్చే ప్రయత్నం మేము చేస్తాం. కాబట్టి నా ఆహ్వానం ఏంటంటే మీరు రావాలి, గెలవాలి. ఈ స్థానిక సంస్థలు కానీ రాబోయే ఎన్నికల్లో కూడా మీరే గెలవాలి. నేను ఈరోజు సెవెంటీ ఇయర్స్ నేను నేను ఎమ్మెల్యేగా పోటీ చేసేది లేదు, ఎంపీ పోటీ చేసేది లేదు. అందుకనే ఎవరిని అడిగితే మరి నేనైతే అగ్రవర్ణం ఉండే కదా, బ్రాహ్మణే కదా, మరి నీకెందుకే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ చైతన్యం అంటే ఒక సామాజిక స్పృహతో సిక్స్టీ నైన్లో పనిచేసినాం, మళ్ళా మలిదశ ఉద్యమంలో పనిచేసినాం. అసలు మొదటి నుంచి కూడా ఆర్ఎల్డీ పార్టీ కూడా సామాజిక స్పృహతో ఉన్నటువంటి పార్టీ కాబట్టి దీని అధ్యక్షుడిగా నేను మళ్ళా కంకణం కట్టుకున్నా దీనికి. కాబట్టి నా అప్పీల్ మీ అందరికీ ఉంది. నెంబర్ టూ ఐటమ్ ఏంటంటే ఈ కాంగ్రెస్ సర్కారు మనకు తెలుసు జీవో ఇచ్చింది, నైన్ నెంబర్ జీవో. నేను చాలా టీవీ డిబేట్లో మీరు చూసుంటారు చెప్పా, ఇది ఉత్తుత్త జీవో, ఏ పిల్లాడు స్కూల్ పిల్లాడు కొట్టుకుపోయినా కొట్టేస్తుంది. నిజంగానే స్టే ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు పోయి గవర్నమెంట్ రేపో మాపో అప్లికేషన్ పెట్టుకొని ఆ జీవోను మేము విత్డ్రా చేసుకుంటామని చెప్తారు. చెప్పి పాత తరహాలో రిజర్వేషన్తో పోతారు. పోతే ఏం లాభం? ఫార్టీ టూ పర్సెంట్ చట్టబద్ధంగా రిజర్వేషన్ కావాలి, కానీ పాత పద్ధతిలో పోతే మళ్ళీ రెడ్డి గారు రావు గారు పోటీ పడతాడు, మన సోదరుడి దగ్గర డబ్బులు ఉండవు, వనరులు ఉండవు, ఓడిపోతాడు. కాబట్టి మళ్ళా మోసానికే తెగబడ్డది కాంగ్రెస్ అనేది ఒకటి. ఇంకొకటి, ఈ జిల్లాలో నాకు ఒక ఆవేదన ఏంటంటే, ఈ జిల్లా వాడి వాసిగా, అందులో ఒక ఫారెస్ట్ ఆఫీసర్గా సుదీర్ఘకాలం పనిచేసిన, పన్నెండేళ్ళు పనిచేసిన అద్భుతమైన జిల్లా ఇది. పర్యావరణ పరంగా ఖమ్మం అనేది నెంబర్ వన్ ఫారెస్ట్ కవర్ లోపల ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉండే ఫారెస్ట్ కవర్ ఇక్కడ. అట్లాంటిది సింగరేణి విధ్వంసం, ఓపెన్ కాస్ట్ విధ్వంసం వల్ల దాదాపుగా ఎడారిగా మారింది. సింగరేణి ప్రాంతంలో ఇల్లందు కావచ్చు, మణుగూరు కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, మీరు నేను మీకు తెలియదు కదా, నేను ఇవాళ కొత్తగా మాడుతుండొచ్చు కానీ మీ అందరికీ తెలుసు అది ఎంత విధ్వంసానికి గురి. బోనస్ కాదు ఇవ్వాల్సింది, షేర్ హోల్డర్ చేయాలి కార్మికుడిని. మీరు నా డిమాండ్ షేర్ హోల్డర్ చేయాలి. తర్వాత సింగరేణి ఓపెన్ క్యాష్ బంద్ చేయాలి. లాభాలు ఎవడికి పోయి లాభాలు, ఆ లాభాలు ప్రజలకు ఇస్తున్నావా, కార్మికులకు ఇస్తున్నావా, ఎవడికో తీసుకెళ్ళి ప్రభుత్వానికి అట్టగడుతున్నావు. కాబట్టి మళ్ళీ అండర్ గ్రౌండ్ మైనింగ్ చేపట్టాలి. దానికి అవసరమైన టెక్నాలజీ, మోడర్న్ టెక్నాలజీ యూరోపియన్ కంట్రీస్లో వచ్చింది, అది వాడుకోవాలి. అంతేగాని మొత్తం ఇల్లందు పట్టణం చూస్తే ఖతం అయిపోయింది, సత్తుపల్లి ఖతం అయిపోయింది, బాధ అనిపిస్తుంది నాకు ఫారెస్ట్ ఆఫీసర్గా. సో ఇది జరగద్దు అనేది నెక్స్ట్ డిమాండ్. ఏం చేస్తున్నా అంటే గవర్నమెంట్ ఉండదు, ఎవరైనా నమ్ముకొని ఈ ప్రభుత్వం కొనసాగాలనుకుంటే అది ఉత్తమాటే. ఎందుకంటే నేను కోమటిరెడ్డి రాజగోపాల్కి టూ టైమ్స్ ఆయన చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేసి ఆయన క్యారెక్టర్ తెలుసు నాకు. ఇవాళ రేపు కాంటెంపరీ పాలిటీషియన్స్లో కాస్తో కూస్తో నిజాయితీపరుడు, తర్వాత మహాశక్తివంతుడు. అది ఎవరైనా కావచ్చు, కంపెనీల ద్వారా సంపాదించిండా, ఎట్లా సంపాదించినా అవినీతితో మాత్రం రాజకీయాల్లో సంపాదించిన సొమ్ము కాదు. అతన్ని నేనే ఆయన నన్ను తీసుకుపోయాడు కాంగ్రెస్ చేరడానికి. టూ ఇయర్స్ కింద నేను ఉండగా నా సాక్ష్యంగా ఆయన బీజేపీ నుంచి ఆహ్వానిస్తున్నప్పుడు రాహుల్ గాంధీ స్వయంగా చెప్పిండు, ఈసారి నువ్వు గెలవాలి, గెలవంగా నిన్ను మంత్రి చేస్తాను. రెండేళ్ళు అయింది, మర్చిపోయినారు. ఆయన రెడ్డా రావా అప్పుడు నీకు యాద లేదా, వాళ్ళన్న మంత్రి ఉన్నాడని ఇయ్యాల్సి వస్తానికి అప్పుడు తెలియదా? నేను చెప్తున్నా, ఆయన ఊరుకునే వ్యక్తి కాడు. రాబోయే మూడు నెలల లోపల ముప్పై నలభై మందిని తీసుకుని ఆయన వెళ్ళబోతున్నాడు బయటికి.